Hello friends, మీరు మా ఛానల్ను మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.
Nandamuri Balakrishna చేసిన సినిమాలు వరుసగా అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి బ్లాక్ బస్టర్ హిట్స్ను సొంతం చేసుకున్నాయి. హ్యాట్రిక్ హిట్ కొట్టిన Balayya తన చేయబోయే నెక్స్ట్ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. Balayya తో బాబీ కాంబినేషన్లో NBK 109 working టైటిల్తో షూటింగ్ జరుపుకుంటున్న సంగతి తెలిసిందే. బాబీ దర్శకత్వంలో వచ్చిన వాల్తేరు వీరయ్య సూపర్ హిట్స్ కావడం వలన, ఆ సినిమా హిట్ తర్వాత చేసే సినిమా కావడం వలన డైరెక్టర్పై Balakrishna అభిమానులు ఎక్స్పెక్టేషన్తో ఉన్నారు. Nandamuri Balakrishna హీరోగా Bobby Deol ముఖ్య పాత్రలో పొలిటికల్ బ్యాక్డ్రాప్లో ఒక సినిమా ఫ్యాక్షన్ స్టోరీగా తెరకెక్కుతున్నట్లు సమాచారం. ఇందులో Bobby Deol విలన్గా Haarika and Hassine Creations banner, Fortune Creations బ్యానర్లో సంయుక్తంగా ఈ సినిమాను నిర్మిస్తున్నాయి. త్రివిక్రమ్ గారి భార్య అయినటువంటి సాయి సౌజన్య మరియు నాగవంశీ ఈ సినిమా ప్రొడ్యూసర్స్. ఈ సినిమాకు Bobbili Kota అనే టైటిల్ పెట్టాలని భావిస్తున్నారట. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుపుకుంటుంది. ఈ సినిమాలో Balakrishna ఒక గ్రామానికి చెందిన రెండు విభిన్నమైన పాత్రల్లో నటించనున్నాడు. అందులో ఒక పాత్ర మంచికి మారుపేరుగా న్యాయం, ధర్మం అంటూ సాగుతుందని, రెండవ పాత్ర దానికి విభిన్నంగా కసాయిలా మరో పాత్ర సాగనుందని, ధర్మం గెలవనప్పుడు, న్యాయం జరగనప్పుడు వాటిని కాపాడడానికి వచ్చే పాత్ర ఫ్యాన్స్ను ఉర్రూతలూగిస్తుందట. ఈ పాత్ర అందరినీ మెస్మరైజ్ చేస్తుందని సమాచారం. Bobbili Kota గ్రామం రాజకీయంగా అల్లకల్లోలంగా ఉంటుంది. అక్కడ ఒక దుష్ట రాజకీయ నాయకుడి పాలనలో ప్రజలు అత్యాచారం, దోపిడీలకు గురవుతున్నారట. Balakrishna ఆ నాయకుడి పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేస్తాడని సమాచారం. ఈ సినిమాలో Bobby Deol వైవిధ్యభరితమైన పాత్రలు నటించనున్నాడు. Balakrishna, Bobby Deol మధ్య పోరాట సన్నివేశాలు, యాక్షన్ సన్నివేశాలు అంచనాలకు మించి ఉంటాయట. ఈ సినిమాను 2024 ఏప్రిల్లో సమ్మర్ కానుకగా అదే టైంలో ఎలక్షన్ ఉండడం వలన ఈ సినిమా రాజకీయంగా తెరకెక్కనుండడంతో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా Balakrishna ఫ్యాన్స్కు ఒక ట్రీట్గా ఉంటుందని భావిస్తున్నారు. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై బాలయ్య.